తెలుగుదేశం ప్రభుత్వంలో 18వ డివిజన్ ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదని corporator, YCP floor leader Venkata Satyanarayana తెలిపారు. 10 ఏళ్లు ఎమ్మెల్యేగా ఉన్న గద్దె రామ్మోహన్ ఎటువంటి అభివృద్ధి చేయలేదని విమర్శించారు. వైసీపీ ప్రభుత్వంలో తూర్పు నియోజకవర్గం ఇన్ఛార్జిగా దేవినేని అవినాష్ 18వ డివిజన్లో 100 కోట్ల రూపాయలతో అభివృద్ధి సంక్షేమం చేశారని అన్నారు. డివిజన్లో జరిగిన అభివృద్ధిపై బహిరంగ చర్చకు సిద్ధమని తెలిపారు.
తూర్పు నియోజకవర్గం 18వ డివిజన్ రాణిగారి తోట రామాలయం నుండి గడప గడపకు మీ అవినాష్ అన్న హామీ కార్యక్రమం నిర్వహించారు. Division corporator, YCP floor leader Venkata Satyanarayana, దుర్గగుడి పాలక మండలి సభ్యురాలు బచ్చు మాధవి, వైసీపీ నాయకులతో కలిసి నియోజకవర్గ ఇన్ఛార్జి దేవినేని అవినాష్ గడప గడపకు వెళ్లి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి ప్రజలకు వివరించి కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ వెంకట సత్యనారాయణ మాట్లాడుతూ ఎలిమెంటరీ స్కూల్ను హైస్కూల్ చేస్తాననిచ్చిన హామీని నెరవేర్చారని అన్నారు. ఎస్సీ ఎస్టీ నిధులతో చేపట్టిన కళ్యాణ మండపం పూర్తి చేసి ప్రారంభించామని, పార్కును అందరికీ అందుబాటులోకి తెచ్చామని, 12 రోడ్ల నిర్మాణం పూర్తి చేసి లైటింగ్ వ్యవస్థను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. నిరంతరం ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు పరిష్కరించడం జరిగిందన్నారు. వాలంటీర్ వ్యవస్థను ప్రవేశపెట్టి అనేక పథకాలు అమలు చేస్తున్నారని అన్నారు. దేవినేని అవినాష్ 18వ డివిజన్లో కోట్ల రూపాయల వ్యయంతో అభివృద్ధి చేశారన్నారు. డివిజన్లో జరిగిన అభివృద్ధి సంక్షేమంపై బహిరంగంగా చర్చించేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు. 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న గద్దె రామ్మోహన్ ఏం చేశారో చెప్పాలని డిమాండ్ చేశారు.
6 హామీలు ఇచ్చా. ఏంటంటే హై స్కూల్ని హై స్కూల్గా చేస్తాను, ఎలిమెంటరీ స్కూల్ని హై స్కూల్ చేస్తాను, అభివృద్ధి చేస్తాను మాట ఇచ్చాను. హై స్కూల్గా చేయటం జరిగింది. మీ కళ్ళ ముందు హై స్కూల్ కనబడుతుంది. ఎస్సీ ఎస్టీ నిధులతో తెలుగుదేశంలో నిర్మించిన కళ్యాణ మండపం ఆగిపోయిన దాన్ని 1,70,00,000తో మొన్నే ఓపెన్ చేసుకోవడం కూడా జరిగింది. అలాగే సచివాలయం మొత్తం వ్యవస్థ చేసి స్కూల్కి దారిస్తాం జరిగింది. అలాగే బ్రహ్మాండమైన పార్కు ప్రజలందరికీ అనుకూలించడం. అలాగే ఈ డివిజన్లో ఉన్న అన్ని రోడ్లు 12 రోడ్లు ఉన్నాయి. 12 రోడ్లు కూడా యూజీడీ మొత్తం పూర్తి చేసి వాళ్ళందరికీ లైటింగ్ వ్యవస్థ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే 108కి ఒక రూమ్ కట్టిస్తుంది 12 లక్షల రూపాయలతో. అలాగే వేరే ఊరి నుంచి వచ్చేవాళ్ళు ఇబ్బంది పడుతున్నా అని చెప్పి హైవే నుంచి వచ్చేవాళ్ళు కిందకి రావడం కోసం మెట్లు కట్టించి రైలింగ్ కూడా వేయటం జరిగింది.
అనంతరం దుర్గగుడి పాలక మండలి సభ్యురాలు బచ్చు మాధవి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలోనే డివిజన్ రూపురేఖలు మారాయని తెలిపారు. కరకట్ట నిర్మాణం పూర్తయిందని, త్రాగునీరు అందుతోందని, అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందుతున్నాయని చెప్పారు.
ఈ 18వ డివిజన్కి వచ్చి మనం చెప్పుకోవాలనుకుంటే ముందు కార్పొరేషన్కి ముందు ఏ విధంగా అయితే చెప్పారో అభివృద్ధి చేస్తాననేది కళ్ళకి కట్టినట్టుగా కూడా చేసి చూపించడం జరిగింది. ఎందుకనంటే ఆధారం ఇక్కడ స్కూల్ కనిపిస్తుంది, వెనకాల పార్కు కనిపిస్తుంది, అట్లా రిటర్నింగ్ వాల్ కనిపిస్తుంది. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన ఓపెన్ చేసిన పార్కు కనిపిస్తుంది. ఇక్కడ పిల్లలకి స్కూల్ కానివ్వండి, పెద్ద స్కూల్స్ కానీ ప్రతి ఒక్కటి కూడాను డివిజన్లో రోడ్లు కూడా కళ్ళకు కనిపిస్తున్నాయి.